కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
స్వామీజీ, ఇప్పుడు భగవంతుణ్ణి పూజించటానికి కూడా మనం కొన్ని మార్గాలు ఉన్నాయంటారు. ఆయన గురించి వినటం కానీ, మాట్లాడడం కానీ, లేదు అంటే మనం ఇంకొకరికి ఆయన గురించి చెప్పడం కానీ, కూర్చొని ఆరాధించడం కానీ. అయితే మనం ఎన్ని చేసినా భగవంతుణ్ణి ఆరాధించాలి అనే ఆలోచన వచ్చి ఆయనకు అంత ప్రత్యేక స్థానం ఇస్తున్నప్పుడు మనతో పాటు ఉన్న మనుషుల్లో కూడా భగవంతుడు ఉన్నాడు ప్రతి ఒక్కరిలో అని చెప్పి అంటూ ఉంటాం. మనుషుల విషయానికి వస్తే నానా హింసలు పెడుతుంటారు వాళ్ళని, మాటల వల్ల కానీ చేష్టల వల్ల కానీ. ఇలాంటి పనులన్నీ చేసుకుంటూ భగవంతుని మనం ఏ రకంగా ఆరాధించినా కూడా అసలు భగవంతుడికి నచ్చుతుందంటారా? అది
నచ్చదు. భగవంతుడు ఆరంభంలోనే చెప్పాడు మనకు, వ్యక్తి పూజయే వ్యవస్థకు మూలం. మానవుల యొక్క సేవనే మాధవుడు మెచ్చుతాడు, నరుని యొక్క పూజనీయతనే నారాయణుడు మెచ్చుతాడు. ఇది ఆరంభంలోనే ఉన్నది. కానీ అక్కడ మనం గౌరవించదగినటువంటి మానవాళి కూడా అంత శ్రేష్టత్వంతో ఉండవలే. హింసవర్జితులు, సదాచార సంపన్నులు, శీలవంతులు, పాతివ్రత్య ధర్మాన్ని అవలంబింపవలిన అవలం అవలంబింపజేసేటటువంటి మనుష్యుయందే దైవత్వాన్ని చూడబడుతుంది, ఆరాధించబడుతుంది, వారికి సేవలు చేయబడుతుంది. అంతేగాని రావణ బ్రహ్మ కూడా ఒక మనిషి అనుకుందాము, దేవుడు అనుకుందాం, అసురుడు అనుకుందాం. రాముడు గౌరవించవచ్చు కదా. నరకాసురుడు అనుకోండి, జరాసంధుడు అనుకోండి, కంసుడు అనుకోండి, వీళ్ళు కూడా ఆయా సమయమునందు ఆయా కాలధర్మ సిద్ధాంతాన్ని ఆ పీరియడ్స్లో కృష్ణ పరమాత్మతో సమకాలికులు, వాళ్ళని కృష్ణుడు క్షమించవచ్చు కదా, ఎందుకు సంహరించాడు? దానవ విఘాతం సృష్టించు ఎవడైనను ఖండనకు ఆమోదమే, వాడిని తొలగించవలే సమాజం నుంచి. సదాచార సంపన్నులై భగవత్ తత్పరతతో విరాజిల్లు ఎవరినైనాను మనం ఆదరించాలి, గౌరవించాలి, వాళ్ళకు దాన ధర్మాలు చేయాలి, వాళ్ళని సేవించాలి. ఉదాహరణకి ఒక కంప చెట్టు ఉంటుంది, కంపతారు, ఒక తులసి చెట్టు ఉంటుంది. దీన్ని పూజించము, దీన్ని పూజిస్తాము. కారణం దీని సమూలం సర్వమానవాళికి ఉపయుక్తమైనది, లాభదాయకమైనది, ప్రకృతికి, మనకు, సర్వజీవరాశికి అంతయు కూడా అనేక అనేక ఔషధీ గుణాలతో కూడిన వృక్షం కాబట్టి ఇది యోగ్యం, మనకు అవసరమని దాన్ని పూజిస్తున్నాం. ఇదినూ అవసరమే, ఇది అవసరం లేదని కాదు, కానీ అది మానవాళికి అవసరమైనది కాదు, వేరే జీవరాశులకు అవసరం, దాని ధర్మం దానిది, అది మనకు అనవసరం. అది ఇంటి ముందలుంటే దాని ముళ్ళు తొక్కి మనకు చొప్పుకోగలదు కాబట్టి దాన్ని తొలగివేయండి,
దానివల్ల మనకు అంత ఇంత అపాయం ఉంది.
తీసివేయండి, అంతే. ఇది సత్యం. మానవుని సేవ గొప్పది. అట్టి మానవుడు కూడా అంత పుణ్యాత్ముడై అంత సత్యశీలుడై ఉండవలే.
ఇది పాయింట్.
అయితే స్వామీజీ, శివుని విషయానికి వస్తే ఇప్పుడు ఎలాగో కార్తీక మాసం, శివకేశవులు ఇద్దరికి భేదమే లేదంటారు, ఇద్దరిని ఆరాధిస్తుంటారు. కానీ ఇంకా శివభక్తులు ఎక్కువగా ఉంటారు. అయితే శివలింగానికి ఆరాధన అనేది ప్రతి ఒక్కరూ చేయవచ్చా? ఆడవారు కూడా చేయొచ్చా? ఆడవారు శివలింగాన్ని తాకవచ్చా? లేదు అంటే ఇంట్లో మనం శివలింగాన్ని పెట్టి పూజ అభిషేకాలు చేయొచ్చా? చాలా మందిలో సందేహాలు ఉన్నాయి, వాటి గురించి తెలియజేయండి.
మహిళలకు స్త్రీలకు ఏ విధమైన భేదం లేదు, ఇద్దరు సమానమే. భేదం ఎక్కడుందంటే ఈయన జన్మను ఇవ్వగలడు, ఆమె దాన్ని స్వీకరించి ఒక జన్మను పునరుత్థానం చేసి ప్రసాదించగలదు. ఇవి రెండే విరోధ భావంతో కూడుకున్నటువంటి క్రియలు జీవ నిర్మాణ దశలో. మిగతావన్నీ సమానం. స్త్రీలకు పురుషులకు ఏ ఆంక్షలు లేవు. అందరూ శివలింగ ఆరాధన చేయవచ్చును, అందరూ శివదీక్షను పూనవచ్చును,
ఆడవారు కూడా
నిర్భయంగా, సర్వస్వతంత్రంగా, ప్రామాణికతను అనుసరించి. కానీ స్త్రీలకు బహిష్టు ధర్మం ఉంటుంది కదా, ఐదు ఐదు రోజులు.
అవునండి. అవును.
ఆ ఐదు రోజులు మాత్రమే ఒక్క శివలింగం కాదు, ఏ దేవతను కూడా స్పృశించవద్దు, పూజించవద్దు, దూరంగా ఉండు. దీంట్లో వైజ్ఞానికమైన దృక్పథం ఉంది. మళ్ళా శాస్త్రీయత పక్కన పెడదాం, ఆధ్యాత్మికత పక్కన పెడదాం, అది కానీ మిగతా ఏ విషయంలో కూడా ఆంక్షలు లేవు. ఇంకొక విషయం చెప్పాల్సి వస్తే చాలామంది దీన్ని నచ్చుకోకపోవచ్చు. వేదాంతులు, పెద్దలు, గురువులు, సిద్ధాంతులు, అవధానులు దీన్ని నచ్చరు. అంటే వాళ్ళకి ఇది నచ్చదు, వాళ్ళు ఒప్పుకోరు కూడా. నా అనుభవం ప్రకారంగా, జగదంబ నాకు ఇచ్చిన జ్ఞానం ప్రకారంగా మహిళలు కూడా యజ్ఞోపవీతం వేసుకోవచ్చు.
అవునా?
జగదంబకే దశ యజ్ఞోపవీత ధారిణి అని పేరున్నది. అమ్మ ఎవరు?
స్త్రీమూర్తి.
అమ్మవారికి పది రకాల యజ్ఞోపవీతములు, అరవై నాలుగు ఉపచారములు సమర్పించే మంత్రాసు లోపల అరవై నాలుగు ఉపచారాల్లో యజ్ఞోపవీతం కూడా ఒక ఉపచారం. ఇవన్నీ కొందరు కావాలని కొందరిని దూరం పెట్టడానికి, కొందరిని ధర్మం నుంచి వేరుబాటు చేసి వాళ్ళను అసాంఘికమైన కార్యకలాపాలకు ప్రలోభ పెట్టడానికి, ధర్మం నుంచి దూరం పోవడానికి పెట్టినటువంటి ఆంక్షలు కావాలని.
అంటే ఆడవారిని చిన్న చూపు చూడడమే అంటారా?
చిన్న చాలా ఉంది సమాజంలో మహిళల పట్ల వివక్ష చాలా ఉంది. ఒక్కొక్క దాన్ని విశదీకరించి చెప్తే ఒక దండయాత్రలే చేయాల్సి వస్తుంది ఇప్పుడు మాతృమూర్తులందరూ.
కానీ స్వామీజీ, పురాణాల్లో కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరి వెంట వాళ్ళ భార్యలని తీసుకెళ్లిన రోజులు, యుద్ధాలకి వాటికి గురించి సలహాలు తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. అంటే వాళ్ళకి ఒక ప్రత్యేకమైన పాత్ర అక్కడ ఇచ్చారు అని.
ప్రత్యేకమైన పాత్ర కాదు, పురుషులకు చేతగానప్పుడే పెళ్ళాలని తీసుకుపోయినరు.
ఓకే, మరి అంత ఉన్నప్పుడు
మహిషాసురుని వధించుటకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు తలపానం తోకకొచ్చింది. అందరూ పలాయనం చిత్తగించారు. కొండలు గుట్టలన్నీ అందరూ వెళ్ళిపోయారు.
మా వల్ల కాదని
అమ్మనే వచ్చి వాళ్ళకు విముక్తి ఇచ్చింది. శాకంబరి దేవి అవతారం ఎట్లా ఉద్భవించింది ఒకసారి విద్వాంత విద్వాంస శిఖామణులను అడగండి. దుర్గా అవతారం ఎట్లొచ్చింది ఒకసారి వేదాంత శిఖామణులను అడగండి.
అమ్మ ఎక్కడ శక్తి ఆగిపోతుందో అక్కడ నుంచి శక్తి ఉద్భవన జరుగుతుంది. ఎక్కడ దేవతల శక్తులు స్తంభిస్తాయో అక్కడ శక్తి ఉద్భవన జరుగుతుంది. ఫైనల్ ఇంకా ఆమె ఆమె రాకపోతే అది లేదు
లేదు. <laughs> ఇంకా ఎండ ఆమె మొత్తం క్లోజ్ చేయాల్సిందే.
కాకపోతే కొంతమంది కావాలని పని కట్టుకొని మరి మహిళలని అణిచివేత గురి చేశారు. విలువైన వాటికి కూడా మహిళలను దూరం చేశారు.
చేశారు.
ఇందుకు మహాత్మా జ్యోతిరావు ఫూలే, సావిత్రిబాయి ఫూలే లాంటి వాళ్ళు ఒక మాట అన్నారు.
ఏంటండి?
మహిళ సమాజంలో నిలబడితేనే ధర్మం నిలబడుతుంది అన్నారు. అది వాస్తవమే. మళ్ళీ శంకరాచార్యుల వారి చేత ఉభయభారతి దేవి మండలమిశ్రుని భార్య, భర్తను భర్తను ఓడిపోయే దశలో ఉన్నప్పుడు ఆమెనే కదా వేదాంత తర్కం చేసినది. శంకరాచార్యుల వారికి సమాధానం చెప్పడానికి కాలేదు, సమయం తీసుకోవాల్సి వచ్చింది మళ్ళీ. అది స్త్రీ యొక్క ప్రజ్ఞ ప్రజ్ఞా పాఠవాలంటే.
అంటే స్త్రీ యొక్క శక్తులు మనకు అనాది కాలం నుంచి కూడా ఇంత గొప్పగా ఉన్నాయి కాబట్టి డామినేట్ చేస్తారన్న భయంతో దూరం
అజేయం, అభేదం, అసలు జగతికి మూలమే స్త్రీ. సర్వ స్వతంత్రురాలు స్త్రీ. పురుషుడు ఉపాధి యోగంతో నిర్మింపబడ్డాడు, ఆమె తయారు చేసింది పురుషుణ్ణి. పురుషుడు ఎప్పుడు స్వతంత్రుడు కాడు. నేను నిర్భయంగా చెప్పగలను ఈ విషయం. స్త్రీకి ఒక సేవకుడు పురుషుడు అంతే.
స్వామీజీ, శివుడి గురించి మాట్లాడుకున్నాం కదా. శివుణ్ణి అంటే మిగతా అందరి దేవుళ్ళను కూడా మన ఆధారం కోసమే అయి ఉండొచ్చు, ఇంకే రకంగా అయినా అయి ఉండొచ్చు, రూపం లేకపోయినా ఒక అమ్మవారంటే ఈ రూపం, శివుడు అంటే ఈ రూపం, అట్లా అందరి దేవతలకు అన్ని రూపాలుగా ఒకటి మన మైండ్లో ఉండిపోయింది. కానీ శివుడిని మాత్రమే ప్రత్యేకించి లింగ రూపంలోనే మనం ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. అందులో కూడా మళ్ళీ రకరకాల లింగాలు, ముఖ్యంగా పార్థివ లింగానికి చాలా ప్రత్యేకత ఉంది అని చెప్తూ ఉంటారు. ఏంటి ఆ ప్రత్యేకత? పార్థివ లింగాన్ని మనం ఆరాధించడం వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి?
ఇవన్నీ వైజ్ఞానికమైన మూలాలతో, ఇవన్నీ సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్స్తో కూడి ఉన్నటువంటి సెట్టింగ్స్ ఇవాళ ఈ ప్యాటర్న్ అంతా కూడా. అవన్నీ కూడా ఒక్కొక్క రకమైనటువంటి సందర్భానికి, ఒక్కొక్క రకమైనటువంటి ధర్మానికి, స్థితికి, ఆవస్థకు సంబంధించినటువంటి పూజనీయతలు. ఒక్కొక్క లింగాన్ని ప్రొవైడ్ చేసి మీరు ఈ పాదరస లింగానికి పూజ చేయండి అన్నప్పుడు ఆయన స్థితి ఎలా ఉన్నది, అప్పుల్లో ఉన్నాడా, రోగగ్రస్తుడై ఉన్నాడా, శాపంలో ఉన్నాడా, కర్మలో ఉన్నాడా, పాపంలో ఉన్నాడా, ఈ విధమైన లింగానికి నువ్వు పూజ చేసి ఆ లింగోదక అభిషేక జలమును ప్రోక్షణ చేసుకుంటే పాప పాప ప్రక్షాళన జరుగునని అనేక అనేక లింగాలను ఋషులు దర్శించి ఇచ్చారు. లింగం ఒక కన్ను, ముక్కు, చెవి, చేతులు, అవయవాలు లేకుండా నిరాకార స్థితిలో ఎందుకుంటుందంటే అమ్మ, ఈ బ్రహ్మాండం అంతా కూడా అదే స్థితి కాబట్టి, ఈ బ్రహ్మాండం అంతా కూడా అదే స్థితి కాబట్టి చివరికి ఈ బ్రహ్మాండం అంతా అదే స్థితిలో లయమవుతుంది, నిరాకారంగానే మారబోతుంది. కాబట్టి సత్యాన్ని చూపించేటటువంటి కోణం అది, ఆ శివలింగ ఆకృతి. అందుకే మనకు చెప్తుంటారు కదా, సత్యం శివం సుందరం అని.
అవునండి.
చివరికి సర్వం అదే ఆకారం, ఆకారం లేని స్థితిలోకి వెళ్ళిపోతుంది, నిరాకార స్థితిలోనే ఉండిపోతుంది. ఇవన్నీ మధ్యలో పోయేవి కాబట్టి సత్యాన్ని తెలుసుకొని పూజించు అనడానికి ఆ శివలింగ ఆకారం.
అద్భుతం. జన్మ ఎత్తిన తర్వాత ఒక్కసారికి శివునికి నమస్కృతాంజలి చేస్తే ఆ జన్మ పరిపూర్ణమైనట్లే. చాలా ముక్తిదాయకం శివలింగ ఆరాధన, శివలింగ పూజ, శివుని యొక్క ఆరాధనలు. విశేషించి ఈ కార్తీక మాసంలో ప్రతి మహిళ సంధ్యా సమయమునందు, ప్రదోష కాలమునందు శివలింగము ముందు చక్కటి దీపాన్ని గనక వెలిగించి నమస్కారం చేసుకుంటే ఆమె ఇల్లు, ఆమె సంసారం పండుతుంది, చల్లగా ఉంటారు.
ఓకే,
చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి.
స్వామీజీ, శివుణ్ణి పూజించే వాళ్ళలో చాలా మందిలో ఒక సందేహం ఉంటుంది, అది నాకు కూడా ఉంది. శివుణ్ణి ఆరాధించే వాళ్ళకి ఆ, ఆయన అనుకున్నవన్నీ తీరుస్తాడు, కానీ ఎక్కువగా పరీక్షలు పెడుతూ ఉంటాడు, చాలా కఠినమైన ఇబ్బందులకు గురి చేస్తుంటాడు. ఆ తర్వాతే ఆయన ఏదైనా మనకి ఇవ్వదలిస్తే ఇస్తాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాం. ఇది నిజమే అంటారా?
శివుడు, విష్ణు, బ్రహ్మ, అమ్మ ఎవరైనా ఇక్కడ ఎవరు కాదు, దేవతలు కాదు ఈ కాన్సెప్ట్. జన్మ కష్టపడుతుందంటే దానికి ఒక విలువ ఉంటుంది. కారణం, మనకు విలువైనది ఏదైనా దక్కాలంటే అది దక్కే కోణంలో ఇబ్బందులతో అది దక్కింది అంటే దాని విలువ మనకు తెలవాలనే మనకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి.